జనసేనకి ఒక ఎజెండాతో తన అధికారంలోకి వచ్చి ఏదో సాధిద్దామన్నటువంటిది ఏమీ లేదన్నది 24 స్థానాలతోనే అయిపోయింది అక్కడ.
హ్మ్.
24 స్థానాలు ఎప్పుడైతే తీసుకుందో చంద్రబాబును అధికారంలోకి తీసుకురావడానికి జనసేనకి ఇచ్చినటువంటి నజరానా అది.
హుహు. హ్మ్.
జనసేనకి అనేది ఒక గిఫ్ట్ ఇచ్చారు.
హ్మ్.
ఇదేంటంటే పెళ్ళయ్యే గిఫ్ట్ కాదు, పెళ్ళికి ముందు ఇచ్చేటువంటి గిఫ్ట్ అనమాట.
అవును. హ్మ్.
ప్రస్తుతం తనకి అధికారం అనేటువంటి ఒక పట్టాభిషేకం కోసం సాధారణంగా రాజులు పట్టాభిషేకాల ముందు పంచుతుంటారు బంగారపులని. ఆ రోజుల్లో వజ్రాలు వైడూర్యాలు ఇంటింటికి పంచడం, గుప్పెళ్ళలో పోసి పంచుతుండేవాళ్ళట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగా ఇప్పుడు ఒక 24 సీట్లు పంచారు పవన్ కళ్యాణ్.
హ్మ్. హ్మ్.
ఆ సీట్లు తీసుకున్నప్పుడే తను అంతకుముందు చెప్పినటువంటి మాటలు, పొత్తు ధర్మం తప్పింది తెలుగుదేశం కాబట్టి 2 సీట్లు నేను అనౌన్స్ చేస్తున్నా, అది పోయింది.
హ్మ్. హ్మ్.
అట్లాగే 24 తీసుకోవడం దగ్గరే రెండోది పోయింది. గౌరవప్రదమైన స్థానాలు అన్నటువంటి పాయింట్ యూటర్న్ అయినట్టయింది.
హ్మ్.
ఆయన నోటితో చెప్పింది కదా గౌరవప్రదమైన స్థానాలు అన్నటువంటిది.
అవును. అవును.
దానికి తోడు రాజ్యాధికారం మనదే, ఈ దఫా పవర్లో కుండి చూపెడతాం అన్నటువంటి మాట పక్కకి వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ మనం చెప్పట్లేదు కదా, ఆయన నోట్లోంచి వచ్చిందే కదా.
అవును.
ఎంతకాలం రాజ్యాధికారం మన లేకుండా అని
పొత్తు విషయంలో బీజేపీ వీళ్ళతో కలిసొస్తుందా రాదే అనే విషయంలో పవన్ కళ్యాణ్ గారి నోటి నుంచే కాదు, రఘురామకృష్ణరాజు గారి నోటి నుంచి కూడా నిన్నేమన్నా క్లారిటీ వచ్చిందా?
వాళ్ళిద్దరు ఎవరు క్లారిటీ ఇవ్వడానికి? వాళ్ళు ఏమైనా భారతీయ జనతా పార్టీ అధికార ప్రతినిధులు, లేకపోతే భారతీయ జనతా పార్టీ వాళ్ళకి ఏమైనా రాసి ఇచ్చిందా మా తరపున మీరు చేసేసుకోండి అనేది?
హ్మ్.
నిన్న కూడా ఒక రకంగా చెప్పాలంటే ఏంటంటే బీజేపీని 3 రకాలుగా ట్రాప్ చేసి.